నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మాట తప్పను, మడమ తిప్పను అనే ఆశయంతో ముందుకు పోతున్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం పీజీఆర్ కన్వెన్షన్ హాల్ నందు వాలంటీర్ల సేవలకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాల ప్రదానోత్సవం మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు మద్దిరేవుల సుదర్శన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, నాలుగవసారి సన్మాన కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని, రెండు పాయింట్ యాభై ఐదు లక్షల కోట్ల నిధులతో వివిధ సంక్షేమ ఫలాలను రాష్ట్ర ప్రజలకు అందించిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదేనని, జగనన్న పాలన దేశానికి ఆదర్శంగా నిలిచిందని, ప్రజల చెంతకే పాలనను సీఎం జగన్ అందిస్తున్నారని, ప్రతి గ్రామంలో సచివాలయం, వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం, విలేజ్ హెల్త్ క్లినిక్ల నూతన భవనాలు, నాడు నేడుతో ప్రభుత్వ పాఠశాలలు, ఆసుపత్రుల అభివృద్ధి పనులు కళ్ళకట్టినట్లుగా కనబడుతున్నాయని, ఎన్నికలలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ అంబా బత్తిన రమాదేవి, కోఆప్షన్ సభ్యులు సయ్యద్ అమీర్, ఉపమండల అధ్యక్షుడు సమరసింహారెడ్డి, సుబ్బరాయుడు, వ్యవసాయ శాఖ సలహా మండలి సభ్యుడు రవిరాజు, సర్పంచులు వెంకటనారాయణ రెడ్డి, రమణయ్య, వెంకటరమణ, జనార్దన్ రెడ్డి, గడ్డం ప్రభాకర్ రెడ్డి, సంబంధిత అధికారులు, వాలంటీర్లు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నా పలానా టైం రానంటే రెండు నిమిషాలు మీరు ఇక్కడ ఉండాలి. ఏ ఊళ్ళో ప్రజాపాలన ఆపేసి మీ దగ్గరికి వస్తా.
అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఒకసారి గుర్తుంచుకోండి, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడాను అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరుగుతుంది. ఎక్కడైనా వివక్షత లేకుండా, ఎక్కడే కానీ ఎవరికి ప్రలోభాలకు తలెత్తకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించడంలో మీరు పోషించిన పాత్ర మరవలేము. మీ సేవను ఎప్పటికీ మరవలేము. మీరు చేసిన సేవ ఎవరు కూడాను ఇంతవరకు వాలంటీర్గా ముందుకొచ్చి స్వచ్ఛందంగా చేసినటువంటి సేవ ఎప్పటికీ కూడా మేము మర్చిపోలేము. పొద్దున్నే ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపలనే అర్హతలకు పెన్షన్ ఇచ్చేది, అలాగే అర్హత ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు కానీ ప్రతి ఒక్కరికి కానీ చేయూత కానీ ఆసరా కానీ ప్రతి ఒక్కరి దాంట్లో కూడా మీ సంక్షేమంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్హతను గుర్తించి వాళ్ళకు సంక్షేమ పథకాలు చేరవేయడంలో కానీ, అలాగే ఇంటింటి సర్వేలో కానీ, ప్రతి ఒక్క విషయంలో కానీ మీరు సేవ చేసినటువంటి విధానం కానీ, మీరు సేవను కానీ మేము ఎప్పుడు కూడా మనం రానున్న రోజుల్లో మరింతగా ఈ రెండు నెలల్లో మరింతగా కష్టపడి రేపు మన గవర్నమెంట్ కానీ అలాగే మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి కానీ మంచి పేరు తెచ్చే విధంగా పనిచేయాలని.
జరుగుతా ఉంది.
మిమ్మల్ని గుర్తించడానికి కానీ మన ఎమ్మెల్యే గారు కూడా మీకు ఏంటంటే ఎప్పుడు కూడా వాలంటీర్స్ అంటే గౌరవం ఎక్కువ. మీకు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కూడా మీకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎందుకంటే మీరే గ్రామాలలో సేవ చేస్తున్నారు కాబట్టి మీకు ఫస్ట్ ముఖ్య ప్రాధాన్యత మీకే ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు. మేము ఏంటంటే చెప్పేది, రాబోయే ఎలక్షన్ యాభై రోజుల మాత్రమే ఉన్నాయి. మీరు వాలంటీర్స్ మాకన్నా మేము వస్తామంటే మీరు ఏ వార్డులో పోతున్నామో మీ మీ మీరే రావాలి కంపల్సరిగా తప్పకుండా. ఎందుకంటే మేము చెప్పలేము ఏ ఇంట్లో ఏ స్కీమ్ వచ్చాయో చెప్పలేము మేము. మీరైతే తప్పకుండా దాన్ని ఈ ఇంట్లో ఈ స్కీమ్ వచ్చినాయి, ఇంత అమౌంట్ వచ్చింది అని చెప్పే సత్తా మీకే ఉంది.
ఎమ్మెల్యే శ్రీకాంత్ అన్నకు, సుదర్శన్ అన్నకు, అదర్ పొలిటికల్ లీడర్స్కి, మండల్ ఆఫీసర్స్కి అండ్ our కొలీగ్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈనాటి ఈ కార్యక్రమము మనకు ఎందుకు పెట్టారో మనకందరికీ తెలుసు. ఎందుకంటే జగనన్న ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో ఈ మా ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఎంతో కృషి చేస్తూ వచ్చినాడు. ఆ సంక్షేమ పథకాలు మన ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి చేరుస్తున్నాడని కూడా ఎంతో సంతృప్తిగా ఉన్నాడని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనల్ని కూడా ఈ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజలకు మన ద్వారా అందిస్తున్న సేవలకు మనల్ని కూడా గౌరవించాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాన్ని తలపెడుతూ వచ్చినారు. అటువంటి ఆలోచన వచ్చిన జగనన్నకి నా తరఫున, మా వాలంటీర్లు అందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుస్తూ ఇంతటి కార్యక్రమం ముగిస్తున్నాను.
పెద్దలు సైదల్ గారికి, వేదిక పైనటువంటి గౌరవ సర్పంచులకు, ఎంపీటీసీలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, వాలంటీర్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది తల్లి, వరుసగా నాలుగవసారి వాలంటీర్ని సన్మానించేటువంటి కార్యక్రమం జరుపుకోవటం. ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమంలో పాల్గొన్నాను. ఒకసారి మామూలుగా సన్మానం అంటే చాలా గౌరవప్రదంగా ఉండాలి, ఎక్కడికో పిలిచి ఒక చోట కాదని చెప్పి ప్రతి సచివాలయానికి కూడా వచ్చినటువంటి గుర్తు మీకు ఉంటుంది. ఇప్పుడు కూడా అలాగే ఉండాలి, రావాలని ఉంది, కానీ సమయం తక్కువ ఉందమ్మా. ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, టైం కూడా ఆ రోజుల్లోనే అన్ని మండలాలు తిరిగామమ్మా. కావున మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి రావడం జరిగింది, రమ్మని చెప్పడం జరిగింది. సో మగవాళ్ళలో ఇద్దరు వాలంటీర్లు మాట్లాడారు, మా అక్క చెల్లెళ్ళు ఎవరు మాట్లాడలేదు, డల్గా ఉన్నారు. ఎవరన్నా మాట్లాడతారు తల్లి? నాకు చెల్లెలు మాట్లాడు, నా తల్లి నువ్వు మాట్లాడు, మాట్లాడు తల్లి, నువ్వు మాట్లాడు.
నువ్వు ఏం చేస్తావు? నీ టీయూలో ఎట్లుందో చెప్పు. ధైర్యంగా ఉంటున్నామా? ఉండేది మీ అన్నయ్య కానీ రాజాని రైట్, నీ టీయూలో ఏం జరుగుతుందో చెప్పు. లేదు, నువ్వు ఇంట్లో ఉన్నట్టే.
మొత్తం యాభై ఏళ్ళకి అన్ని ఎవరికి ఏమొచ్చినా కూడా మొత్తం వాలంటీర్సే వెళ్ళి మీకు ఇది వచ్చింది, మీకు ఇంత అమౌంట్ వచ్చింది, మీ ఇంట్లో పిల్లలకి ఇంత వచ్చింది, ఈ స్కీమ్ అప్లై అయింది అని ఏదైనా కూడా వాలంటీర్సే వెళ్ళి చెప్పాలి. ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ అడిగేది వాలంటీర్నే. ఏమొచ్చినా కూడా వాలంటీర్ ఫస్ట్ రెస్పాండ్ అయ్యి పనులు కూడా వాలంటీర్స్ ముందుండి చేస్తారు.
మీ అందరూ అంత సంతోషంగా ఉన్నారు, ధైర్యంగా ఉందా?
అందరూ సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉందా? ఉద్యోగం నచ్చిందా నీకు?
నచ్చింది.
నేను చెప్పా.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. జై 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 జగనంటూ సై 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 నీ సాగే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట. జై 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 జగనంటూ.
సై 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 నీ సాటే లేరంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.